విష్ణవే జిష్ణవే శంఖినే చక్రిణే రుక్మిణీ రాగిణే జానకీ జానయే వల్లకీ వల్లభాయార్చితాయాత్మనే కంస విధ్వంసినే కంస విధ్వంసినే వంశినే తే నమో. విష్ణవే మొత్తం అంతా వ్యాపించినటువంటి శక్తి విష్ణువు. భగవంతుడు లేని చోటు లేదు, అనంతమైన శక్తి అంతటా ఆయన వ్యాపించాలంటే మనకు మళ్ళీ ఒక శరీరం ఉంటే కుదరదు ఇక్కడ. అందుకే ఆయన తేజో రూపంలో ఉంటాడు. తేజస్సు వ్యాపించని చోటు లేదు. మీకు కాంతి వలయాలు కాంతి కిరణాలే కదండి మొత్తం అంతా సెల్ ఫోన్లని కంప్యూటర్లని అన్నింటినీ నడిపిస్తున్నావు. మొత్తం అంతా లేజర్ తరంగాలంటే కాంతి తరంగాలే కదా. కాంతి తరంగాలు ఎంత ఎలా వెళ్ళిపోతాయి? గోడను చీల్చుకుని వెళ్ళిపోతాయి. భగవంతుడు అంటే కాంతి తరంగం. పరంజ్యోతి పరం ధామ పరమాణు పరాత్పరా. పరంజ్యోతి పరమైన ధామం, కాంతి తరంగం రూపంలో ఉంటాడు. అందుకని మనం ఎలా అనుకున్నట్టుగా ఏనుగు మొహంతోనూ ఇంకో పిల్లి మొహంతోనూ ఉండడు. ఇవన్నీ మన ఆరాధన కోసం ఏర్పాటైనవి, రకరకాలుగా ధరించిన అవతారాలు. అసలైన మూల విరాట్ ఎలా ఉంటాడు? పరం జ్యోతి పరం ధామ తేజస్సు. తేజస్సు ఎక్కడైనా ఉంటుందండి. తేజస్సు లేని చోటు ఉంటుందా? పగలు సూర్య తేజస్సు, రాత్రి చంద్ర తేజస్సు, ఇగో ఈ దీపాల తేజస్సు. తేజస్సు లేనిది ఎక్కడ? ఈ తేజస్సులన్నీ ఆరిపోయినా మనం రాత్రి పడుకొని బతుకున్నా ఊపిరి తీస్తున్నామంటే లోపల తేజస్సు అగ్ని లేకుండా కుదురుతుందా? ఆ తేజస్సే భగవంతుడు. మనం పట్టుకోగలిగితే ఆ తేజస్సే భగవంతుడు. విష్ణవే జిష్ణవే, భగవంతుడు నమ్ముకుంటే ఎప్పుడూ జయమే. జిష్ణవే అంటే జయశీలుడు. శంఖినే చక్రినే, ఎప్పుడూ శంఖచక్రాలు వదిలిపెట్టడు. ఎందుకు? భక్త రక్షణకి నేనున్నానని చెప్పడానికి శంఖంతో నాదం, అవసరమైతే మనకు ఆటంకమైన రాక్షస సంహారం చేయడానికి చక్రం. ఎప్పుడు వెంకటేశ్వర స్వామిని మీరు గమనించండి, ఇలా చేతిలో శంఖచక్రాలు పట్టుకుని నిలబడి ఉంటాడు. ఎందుకుంటాడంటే ఏమో ఏ అర్ధరాత్రి వేళ కుచేలుడు పిలుస్తాడేమో, ద్రౌపది పిలుస్తుందేమో, వెళ్ళి రక్షించాలి కదా, మళ్ళీ పడుకుంటే మెలకువ రాదేమో, స్వామివారు మనకి నిలబడి ఉంటాడు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గొప్పతనమే అది. ఇతర దేవతలు పడుకుంటారు, కూర్చుంటారు, రకరకాల భంగిమల్లో ఉంటారు. వెంకటేశ్వర స్వామి మాత్రం ఎప్పుడు ఇలాగే, మీరు ఎవరు పిలిచినా సరే ఎవరు రెడీ బ్యాటరీ సిద్ధంగా ఉన్నాను ఇక్కడ. రాత్రింబవళ్ళు పడుకునే సమస్య లేదు. అలివేలు మంగ దగ్గరికి కూడా వెళ్ళడు. అందుకే ఆవిడ వేరే తిరుచనూరులో పెట్టేశాడు దూరంగాను. భక్త రక్షణ అంటే భగవంతుడికి అంత ఇష్టం, ఆయన సిద్ధంగా ఉంటాడు ఖచ్చితంగా. రుక్మిణీ రాగిణి, రుక్మిణి ఎందు అనురాగం ఎంతో ఇందాక చెప్పుకున్నాం. సత్యభామది ఏదో కాళ్ళు పట్టుకున్నట్టు నటించినా తిరిగి బ్రహ్మాండమైన చెప్పుదెబ్బ ఈవిడ చేత కొట్టించేశాడు. నువ్వే గొప్పదానివి, నీ భక్తే గొప్పదని. అందుకని ఆయనకి రుక్మిణి ఎందే ఆ రకంగా ఆయన ఏకపత్ని వృత్తుడయ్యే రుక్మిణీనాథుడు అంటారు. జాంబవతీనాథుడు, నాగ్నజితీనాథుడు, ఈ మాటలు ఎక్కడా చూడం అసలు. రుక్మిణీ వల్లభాయ అంటారు. రుక్మిణీ రాగిణి జానకీ జానయే, జానకీ జాని అంటే జాని అంటే భర్త. అందుకని జానకీ దేవికి రాముడికి ఉండే అనుబంధమే. జానకికి భర్త అయిన రాముడు కూడా ఈయనే. వాళ్ళ అనుబంధం గొప్పదనం ఏమిటో తెలుసా? పెళ్ళైన కొత్తలోట రాముడు సీత అని పిలిచేవాడు. సీతే కదా ఆవిడ పేరు. మరి రెండుసార్లు మూడు సార్లు విన్నాక ఆవిడ నాకు జానకి అని కూడా పేరుంది అని చెప్పింది. ఆడవాళ్ళు తమ అభిప్రాయాలు ఎంత సున్నితంగా చెప్తారు. నాకు తెలుసులే అనకూడదు ఇక్కడ. రెండుసార్లు మూడు సార్లు సీత అని పిలిచినా నాకు జానకి అని పేరు కూడా పేరుందని చెప్పిందంటే అర్థం ఏంటండి? ఆ పేరుతో పిలవడం ఆవిడకి ఇష్టం. ఎందుకని? సీత అంటే అనాథ, నాగటి చాలు, నాగటి చాలులో దొరికింది. ఆ పేరు ఎందుకు? మా నాన్నగారి పేరుతో పిలువు, జనకుని కుమార్తె జానకి. మా నాన్నగారు మహాయోగి, జనక మహారాజు అంటే మహాయోగి. భగవద్గీత మొత్తంలో ఒక వ్యక్తి పేరు కనపడుతుంది ఎక్కడ, జనక మహారాజు పేరు కనపడుతుంది. ఆస్థిత జనకాదయ అంటాడు. నిజమైన యోగులు ఎవరంటే జనక మహర్షి ఉన్నాడు కదా, జనక మహారాజు అనరు ఆయన, జనక మహర్షి అంటారు సీత తండ్రిని. మహాయోగి, అష్టావక్రుడి దగ్గర ఉపదేశం పొందాడు, శుకుడికి ఉపదేశం చేశాడు మహానుభావుడు. అటువంటి తండ్రి నాకున్నాడు కదా, ఆయన సొంత కుమార్తెను నేను ఏదో ఎక్కడి నుంచో తెచ్చుకున్నట్టుగా సీత ఏమిటి, జానకి నాకు ఇష్టం అని అలా ఇష్టాన్ని నర్మగర్భంగా చెబుతారు. నాకు జానకి అని కూడా పేరుందంటే రామచంద్రుడికి వెంటనే అర్థమైపోయింది. అయితే అదే అంటాం, దానికేముందట, మాకేముంది, పని జరగడం కావాలి. అందుకని జానకి అని పిలిచేవాట ఆనందంగా వచ్చేది. అందుకని ఈ శ్లోకంలో ఎక్కడ వచ్చినా జానకి నాయకం జానకి జానయే అని వాడతారు శంకరాచార్య. రుక్మిణీ రాగిణే జానకీ జానయే వల్లభ వల్లకీ వల్లభాయ అర్చితాయ ఆత్మనే వల్లవీ వల్లభాయ. గోపికా స్త్రీలందరూ పూర్వజన్మలో మహర్షులుగా ఉన్నవాళ్ళు ఇప్పుడు గోపికలుగా పుడితే వాళ్ళకి ఆనందం కలిగించాడు వల్లభుడై ఉండి. అలాగే ఆత్మనే అర్చితాయ, చివరికి కృష్ణ రూపంలో ఉన్న భగవంతుణ్ణి మనం ఎలా అర్చించాలంటే నేను నేను అని లోపల ఎక్కడ స్ఫురిస్తుందో దాని మీదే దృష్టి పెడితే దాన్ని ఆత్మార్చన అంటారు. అది భగవంతుడికి అన్నిటికంటే ప్రియమైన అర్చన. అందుకే ఏకాంతంలో ఉండాలి. పొద్దున్న అరగంట, సాయంత్రం ఒక గంట మన ఇంట్లో మనమే కూర్చోవాలి. ఆ నేను అనే స్ఫురణ ఎక్కడ వస్తుందో గమనించాలి, అక్కడే దృష్టి పెట్టుకుని ఉండాలి. ఒక క్షణం ఉన్నా మంచిదే, అది వంద సత్యనారాయణ వ్రతాలు చేసినంత పుణ్యం. అది ఒక్క క్షణం ఉంటే చాలు. ఆ నేను అనే దాని మీద దృష్టి పెట్టాలి. అందుకే అర్చితాయ ఆత్మనే. చివరికి ఈ దేవుణ్ణి అర్చించే విధానం ఎలాగ? ఆత్మనే, నేనే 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 నేను అనేది ఎక్కడ స్ఫురిస్తుందో అదే భగవంతుడు. దాని రూపాలే ఇవన్నీ. ఈ గుడిలో రూపం కాదు, మనందరి రూపాలు కూడా ఆయనవే అని గ్రహించగలిగితే సరిపోతుంది. కంస విధ్వంసినే, కంసుణ్ణి సంహరించింది ఆయనే. మేనమామ అని కూడా చూడకుండా కంసుణ్ణి సంహరించారంటే మనం జీవితంలో బంధాలకి ప్రాధాన్యం ఇయ్యద్దు, ధర్మానికి ప్రాధాన్యం ఇయ్యాలి. ఎందుకంటే ఏ మేనమామండి, కృష్ణుడి మీద ముప్పై రెండు హత్యా ప్రయత్నాలు జరిగాయండి. భాగవతం చదివి చూసుకోండి. ఏ మేనమామైనా మేనల్లుడి మీద అన్ని హత్యా ప్రయత్నాలు చేశాడు. మనమంతా ఎంత అదృష్టవంతులో, మన మేనమామలు ఎంత మంచివాళ్ళు.
కృష్ణుడికి ఆ యోగం కూడా లేదు. సొంత మేనమామ ఆయన చంపేసే ప్రయత్నం, మరి అటువంటి మేనమామను క్షమిస్తారా? వేసి పారేశాడు. జుట్టు అట్టుకుని సింహాసనం నుంచి కిందికి లాగి నరికి పారేశాడు. మనమేం పెట్టుకున్నాం తెలుసా? ఈ పుణ్యకథ, ఈ ధర్మం, ఈ బంధం, ఇది ఆలోచించమండి. మనకి ఎంతసేపు యథవ సెంటిమెంటు. కృష్ణుడు ఎప్పుడు పుట్టాడు? రోహిణి నక్షత్రంలో. రోహిణిలో పుడితే మేనమామ గండం. ఎవడు చెప్పాడో తెలియదు ఈ మాట. అంటే రోహిణిలో పుట్టిన వాళ్ళందరూ గోవర్ధన పర్వతం ఎత్తారా? రోహిణిలో పుట్టిన వాళ్ళందరూ కాళీమర్దనం చేశారా? రోహిణిలో పుట్టిన వాళ్ళందరూ కుచేలుణ్ణి కుబేరుణ్ణి చేశారా? మరి అవేమీ చేయని వాడు మేనమామను చంపేస్తాడా అని పుట్టిన వార్త మేనమామకి చెప్పరు ఇప్పటికే. చెప్పకండి మేనమామ, ఏమైపోతుంది? ఇదే పిచ్చి సెంటిమెంట్ అంటే. అపూర్వమైన పురాణ కథలన్నీ పిచ్చి సెంటిమెంట్లు అయ్యాయండి. నా పోరాటం వల్ల వాటి మీదే. ఆ కథ నుంచి గ్రహించవలసిన తత్వం గ్రహించ మీరు. కొడుకు లేదు, కూతురు లేదు, భార్య లేదు, భర్త లేదు, మేనమామ లేదు, తోడేళ్ళు లేదు, మేనలు లేదు. వెధవ పని చేస్తే ఇంట్లోంచి గెంటేయాల్సిందే. మనమే పోలీసులకు అప్పగించేయాలి. అది లేకపోబట్టే ఇన్ని చట్టాలు, ఇన్ని కేసులు, ఇన్ని గొడవలు. మన వాళ్ళందరినీ మనం దాచుకుంటాం. కృష్ణుడు దాచుకోలేదు. అయితే పా అని చెప్పాడు. చేసిన అన్యాయాన్ని బట్టి శిక్ష ఉంటుందండి. మేనమామ మేనల్లుడు అంటే అలాగే ఇక్కడ బంధుత్వం అనేసరికి మనం బంక కాపాడుకుంటాం. ఇక్కడ బంధుత్వానికి ప్రాధాన్యం ఇవ్వకండి. ధర్మబంధం ఒక్కటే బంధం, మిగిలిన బంధాలన్నీ నశించిపోయేవి. అదే ఆధ్యాత్మికత అంటే. ఆ రకంగా కంస విధ్వంసినే వంశినే తేనెమో. ఎప్పుడు వంశీతో ఉంటాడు. వంశీ అంటే మురళి. ఎందుకు? వంశం అంటే వెదురుగడ. ఆ వెదురు నుంచి ఈ వేణువు తయారైంది కాబట్టి వంశీ అంటారు. వంశీకృష్ణ ఇటువంటి మాటలు ఇప్పటికీ పిల్లలు వంశీకృష్ణ పేరున్న వాళ్ళు చాలామంది. వంశీ అంటే మురళి. అందుకని వంశీనే తేనమో కృష్ణ గోవింద హే కృష్ణ గోవింద హే రామనారాయణ శ్రీధర్ శ్రీపతే వాసుదేవాజిత శ్రీనిధే శ్రీపతే వాసుదేవాజిత శ్రీనిధే కృష్ణ గోవింద హే రామనారాయణ శ్రీపతే వాసుదేవాజిత శ్రీ అజిత్ వాసుదేవాజిత శ్రీనిధే అచ్యుతానంత హే మాధవాధోక్షజ అచ్యుతానంత హే మాధవాధోక్షజ ద్వారకా నాయక ద్రౌపదీ రక్షక ద్వారకా నాయక ద్రౌపదీ రక్షక. కృష్ణ గోవింద ఇదివరకే చెప్పుకున్నాం. హే రామనారాయణ ఇదివరకే చెప్పుకున్నాం. పునరావృత్తి ఎందుకోసం అంటే దృష్టి నిలబడ్డం కోసం, శ్లోకాలు కంఠస్థం రావడం కోసం. కొత్త పదాలు చెప్పలేక కాదు. శంకరాచార్య పరమ సమర్థుడు, మహాకవి, మహాపండితుడు. కానీ భజన గీతం ఎలా ఉండాలంటే పదాలు పునరావృత్తి అవుతూ ఉండాలి.
అయితే భజన పాట బాగా మనస్సుకు పడుతుంది వెంటనే, పైగా ఎక్కువ జ్ఞాపకం పెట్టుకోకల, వచ్చిన పదమే వస్తూ ఉంటుందిగా, అందుకని తేలిగ్గా భజన చేసుకుంటూ ఉంటారు. అదే పాండిత్యానికి సంబంధించి తత్వం చెప్పాలంటే ఆయన ఇలా వాడరు, ఇక్కడ ఇటువంటి స్తోత్రాల్లోనే వాడతారు. మళ్ళీ మళ్ళీ వస్తే అర్థాలు మళ్ళీ చెప్పక్కల. కృష్ణ దామోదర హే అంటూనే శ్రీధర్ శ్రీ శ్రీపతి, లక్ష్మీదేవికి పతివి నువ్వేనయ్యా, వాసుదేవుడు నువ్వేనయ్యా, అజిత అంటే ఎవ్వరూ ఆయన్ని జయించలేరు. భగవంతుణ్ణి నమ్ముకుంటే మన్ని కూడా ఏ శత్రువులు ఏమీ చెయ్యలేరు, గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా శత్రుభయం ఏర్పడినా, ఎవరైనా ఏదైనా చేస్తారేమో అనిపించినా, ఫోన్లో బెదిరింపులు వచ్చినా ఆశ్రయించాల్సింది పోలీసుల్ని, బంధువుల్ని, మిత్రుల్ని కాదండి. సాక్షాత్తు మీ పూజా మందిరానికి వెళ్ళండి. స్వామి నేనే తప్పు చేయలేదు కదా, నాకు ఎందుకు వచ్చింది ఇది అని భగవంతుడి పాదాలకి నమస్కారం చేసి రక్షించమని కోరండి. ఇరవై నాలుగు గంటల్లో రక్షణ దొరుకుతుందమ్మా, అనుమానం ఏమీ లేదు. నేను అనుభవించి చెబుతున్నా, బడాయి కాదు ఈ మాట, నేను అనుభవించి చెబుతున్నా. నాకు సమస్య వస్తే, నాకు భయం వచ్చినా, బాధ వచ్చినా మా ఇంట్లో అమ్మవారి దగ్గరికి వెళ్తాను నేను, ఆవిడ పాదాల మీద చెప్పు, నేను ఏం చేసి నేను ఏం తప్పు చేశానో చెప్పు, చెంపలు వాయించే తప్పు లేదు, కానీ నాకు ఎందుకు వచ్చింది ఇది నువ్వు చూసుకో, నేను నీ గురించి మాట్లాడడమే నాకు పని, ఈ చెత్త గొడవలన్నీ నేను ఆలోచిస్తూ కూర్చోలే, నేను సమాధానం చెప్పను, నువ్వే చెప్పుకో. ఎందుకంటే మనం తప్పు చేయనప్పుడు మనం ఎందుకు మాట్లాడాలని ఊరికే తగాదాలు పెట్టుకుని కోర్టుకు వెళ్ళి కేసులు పెట్టి ఎందుకు వచ్చింది ఇదంతా ఏదో చెత్త, జీవితమే పనికిరాంది. మళ్ళీ అందులో ఈ ఈ ఘటనలు ఒకట కెలుకుతారు పని కట్టుకుని, ఇక్కడ పైకి రావడం ఇష్టం ఉండదు అంతే. ఇక్కడ అసూయలు ద్వేషాలు ప్రపంచం అంతా ఉన్నాయి. మన దారిని మనం ఉన్నా సరే వాళ్ళు గెలుకుతారు, వాళ్ళ ఇష్టం, వాళ్ళతో మనం తగాదా పడుతున్నాం, అనవసరంగా వాళ్ళ స్థాయిని పెంచుతున్నాం. ఇక్కడ మన స్థాయి ఏమిటి, వాళ్ళ స్థాయి ఏమిటి? అటువంటిప్పుడు భగవంతుడిని ఆశ్రయించాలి. మరి గొడవ తప్పదు కదా, ఆ భయం పోవాలంటే అజిత చాలా గొప్ప మాట ఇది. ఆయన నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు జయమే ఉంటుందండి. భగవంతుడిని ఎవరూ జయించలేరు, మన ఎవరు జయించలేరు అంతే. శ్రీనిధే సంపదలకన్నిటికీ నిధి అయినవాడు. అచ్యుతానంతహే మాధవాధోక్షజ, అచ్యుత అనంత మాధవ ఇదివరకే చెప్పుకున్న అధోక్షజ చాలా గొప్ప మాట. అధోక్షజ జనమక కేశవనామాల్లో ఉంటుంది. అక్ష అంటే కన్ను, ఇంద్రియం అని అర్థం. అక్షజ అంటే ఇంద్రియం, అధ అక్షజ అంటే ఇంద్రియాలను ఎప్పుడూ తొక్కి పట్టి ఉంచాలి, ఆయన అలాగే ఉంచుతాడు. పదహారు వేల మందితో కాపురం చేసినా ఆశ్చర్యం ఏంటంటే కృష్ణుడు కొన్న బిరుదు ఏమిటో తెలుసా? రాముడికి లేదు అది, దశావతారాల్లో ఎవ్వరికీ లేదు. అస్ఖలిత బ్రహ్మచారి. ఇక దాన్ని వివరించడానికి నాకు సందర్భం సరైంది కాదు, మీరు పెద్దల్ని అడిగి తెలుసుకోండి. అస్ఖలిత బ్రహ్మచారి, ఆయనకి ఎక్కడా స్ఖలనం అనేది జరగలేదు. స్ఖలనం జరగలేదు కానీ ఐవీఎఫ్ సరోగసి అనుకోకండి, కుదరదు అది.
తేజస్సు ద్వారా సంతానం కలిగిస్తారు. అలా జరిగేది కృతయుగంలో. సంకల్పం వల్లనే సంతానం కలుగుతుంది, స్త్రీ పురుషులు కలిసేవారు కాదు. త్రేతాయుగంలో కొంచెం తక్కువ, సంస్పర్శ వల్ల సంతానం కలిగేది, ముట్టుకుంటే చాలు, కలవక్కర్లేదు. ద్వాపర యుగంలో వచ్చింది ఈ దిక్కుమాలిన సంపర్కం. కలియుగంలో అది కూడా ఆయన ఏం కలగట్ల, ఐవీఎఫ్ సరోగసి. సరోగసి దాన్ని ఎలా నమ్ముతారో తెలియదు, రోగంతో సహితమైనది అని దాని పేరులోనే ఉంది అక్కడ. సరోగసి, రోగంతో కలిసింది, ఇంగ్లీషు మాట అయినా తెలుగు మాట. సవిద్య అంటే విద్యతో కలిసింది కదా, సరోగసి అంటే రోగం. దాన్ని నమ్ముతున్నాం, లక్షలు లక్షలు పట్టుకెళ్ళి ఏ పిల్లలు లేకపోతే ఏమిటైందండి ఇప్పుడు? కొంపలు అంటుకున్నాయా? వినాయకుడు బ్రహ్మ కుమారస్వామి పార్వతీదేవి ఆసుపత్రిలో కనలేదమ్మా, సంకల్పం వల్ల పుట్టారు. ఎవరు దేవతలు ఎవరికి సంతానం లేరండి. అందుకని సంతానం లేని వాళ్ళు నా దృష్టిలో దేవతలతో సమానం. పిచ్చి ప్రయత్నాలు చేయకుండా మానేసేయండి, పూర్తిగా మానేసేయండి. హాయిగా మీకున్న సంపదలు మీరు అనుభవించండి, ధార్మిక కార్యక్రమాలకు ఖర్చు పెట్టండి. మీ కులంలో మీ బంధువులు మీ మిత్రులే పేదవాళ్ళు ఉంటారమ్మా, మీ సంపదలు వారికి పంచిపెట్టండి, ఆదుకోండి. దయచేసి పిల్లలు ఉన్నవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి పంచిపెట్టండి. నీ పిల్లలే నా పిల్లలని చెప్పండి. ఎందుకు వచ్చిన గొడవ అండి ఇలాగా? అందుకే మిగిలిన వాళ్ళకు కూడా చెబుతున్నా ఒక్క మాట, దయచేసి ఎప్పుడు పిల్లలు లేని వాళ్ళు కనపడితే ఆ ప్రసక్తి తేకండి. మనకి ఇదో జబ్బు, లేని దాన్నే ఆక్షేపించడం. అసలు పెళ్ళి రెండేళ్ళు దాటితే చాలు, ఇంకా ఓ కాయ గాయ ఏటు కోసేది చింతకాయ నువ్వు వెళ్ళి కోసుకో అక్కడ. అప్పుడు ఈవిడికి కాసే పది కాయలు ఇంకా ఆవిడికి కాయాలి ఇక్కడ. ఈ పలకరింపులు వద్దండి, వాళ్ళు చాలా బాధపడతారు. అందులో ఆడపిల్లలు చాలా సున్నితంగా ఉంటారమ్మా, విపరీతాలకు పాల్పడతారు వాళ్ళు. రకరకాల ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య గొడవలు అయిపోతాయి. ఏం పిల్లలు లేకపోతే ఏమిటైంది? హాయిగా జలసా చేయొచ్చు, తీర్థయాత్రలు చేయొచ్చు, దాన ధర్మాలు చేసుకోవచ్చు, పరమ స్వేచ్ఛగా బతకచ్చు. ఏమైంది ఇక్కడ? దానికి అంతెందుకండి తాపత్రయపడిపోతారు ఇక్కడ? అందుకే మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. మోసాలకు మనం ఎందుకు అవకాశం ఇవ్వాలి? అధ్యాత్మ జ్ఞానం లేకపోవడం వల్ల ఈ మోసాలన్నీ జరుగుతున్నాయి. మనకి మోక్షం ఇచ్చేది పిల్లలు కాదండి, మనకున్న ఆత్మజ్ఞానం. అది తెలుసుకోవాలి ఖచ్చితంగా. అందుకని అచ్యుతానంతకే మాధవాధోక్షజ, ఎప్పుడు జీవితం బాగుండాలంటే అధోక్షజ, ఇంద్రియాలని కిందకి తొక్కిపెట్టి ఉంచాలి. కన్ను చూసిన దాన్నల్లా మనస్సు కోరకూడదు, చెవి విన్నదాన్నల్లా మనస్సు కోరకూడదు, నాలుక రుచి ఆశించిన దాన్నల్లా బజార్లోకి వెళ్ళి తినేయకూడదు, మోషన్స్ పట్టుకుంటాయి. చిన్న విషయం అర్థమైనా చాలు, ఏది కనపడితే అది మనకు కావాలంటే ఎలాగండి? విచక్షణా జ్ఞానం లేదా ఇంద్రియాలను అధికరించడం అంటే అంతే, ఇంతకంటే ఏం లేదు ఇక్కడ. మన విచక్షణా జ్ఞానం, ఇది తినచ్చు, ఇది తినకూడదు, ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు, ఇది అనుభవించవచ్చు, ఇది అనుభవించకూడదు అని నిర్ణయించుకోలేమా? దానికి కట్టుబడి ఉండలేమా? అంత బానిసలమైపోవాలా ఇంద్రియాలకి? అధోక్షజ నమః అంటే అర్థం అది. మాధవాధ మాధవాధోక్షజ ద్వారకా నాయక ద్రౌపదీ రక్షక, చాలా గొప్ప మాట ఇది. ద్వారకకి నాయకుడు ద్వారకాపురంలో ఉంటారు కాబట్టి సరిపోయింది. ద్రౌపదీ రక్షక, ద్రౌపదీదేవిని రక్షించాడు. ద్రౌపదీదేవిని రక్షించడంలో ఓ గమ్మత్తైన విశేషం ఉంది. ఆవిడకి ఆపద వస్తే సభాపర్వంలో దుశ్శాసనుడు వస్త్రాపహరణం చేసే ప్రయత్నం చేస్తే ఆవిడ ముందు సహజంగానే ధర్మం ప్రకారం భర్తల కేసు చూసింది, ఉన్నారు కదా, పైగా కర్మ ఒక భర్త ఉంటేనే కాపాడతాడు, ఈవిడికి ఐదుగురు ఉన్నారు, కాలమో కర్మమో తెలియదు, ఒక్కడూ లేవడు. ఎవరైనా లేస్తుంటే ధర్మరాజు కీప్ క్వైట్ కీప్ క్వైట్ చచ్చిపోతున్నాడు. ఇక్కడ ఈ పెళ్ళాన్ని తీసుకెళ్ళి ప్యాకెట్లో పెట్టేటప్పుడు నీ కీప్ క్వైట్ కాదు, ఇక్కడ బాగా క్వైట్ అయ్యాడు. అక్కడ ఒక మనిషి ప్రవర్తన ఇలాగే ఉంటుందండి. ప్యాకెట్లో పెట్టేటప్పుడు అన్నదమ్ముల అనుమతి తీసుకోవాలి, మరి అందరికీ భార్యే కదండి, అడ్డంగా పెట్టేశాడు అక్కడ. పేకాట బాబత్ నిబంధనలు అమలు చేస్తారు, ఈయనకి ధర్మం గుర్తొచ్చింది. పేకాటం ధర్మమేనా? ఇదే మన మనస్సు అంతేలే. వంకర్పం చేసినప్పుడు చేసేస్తామండి, తర్వాత దాని ఫలితం అనుభవించాల్సి వచ్చారు ధర్మోపదేశాలన్నీ మొదలెడతాం. ఇక్కడ నాకే రావాలా, నా మరి నువ్వే ఆడావు నీకే వస్తుంది. భీముడు లేచి అన్నయ్య ఊ అను. అక్కడికి భీముడు ఒక మాట అంటాడమ్మా, వ్యాసభారతం చదివి చెబుతున్నా, వాణ్ణి భద్ర కొట్టమంటావా లేకపోతే నిన్నే కొట్టేయమంటావా అన్నాడు. అంత కోపం వచ్చింది భీముడికి. అందుకే ద్రౌపది తర్వాత ఏ సందర్భంలోనైనా ఎవరైనా అడిగితే అనవసరం, భీముడు ఒక్కడే భర్త, ఆయనకే నమస్కారం అని చెప్పింది ఆవిడ. భార్యని కాపాడినవాడు భర్త ఎలా అవుతాడు? నాకు ఏ ఆపద వచ్చినా నేను చెప్పుకున్నది భీమసేనుడికి, వెంటనే గద తీసినవాడు ఆయన ఒక్కడే, అంచేత నాకు ఆయనంటేనే ఇష్టం, మీరు ఏమన్నా రాసుకోండి పత్రికల్లో, నాకు అభ్యంతరం లేదని చెప్పింది ఆవిడ. ఇప్పుడు కాపాడేవాడు కదా. ఆయన్ను కూడా ధర్మరాజు ఆపేసేసరికి అప్పుడు ఇంకేం చేసేది లేక కృష్ణుని ప్రార్థించింది. గోవింద ద్వారకావాసిన్ కృష్ణ గోపీ జనప్రియ. ఆ ప్రార్థన వ్యాసభారతంలో ఎలా ఉందో అలా చెబుతున్నా, దీన్ని బట్టి భక్తరక్షణలో భగవంతుడు పాటించే విచక్షణ ఏమిటో తెలుస్తుంది. అందుకే ఇక్కడ ద్రౌపది రక్షక అన్నారు శంకరాచార్య. గోవింద ద్వారకావాసిని కృష్ణ గోపీ జనప్రియ కౌ కృష్ణ గోపీ జనప్రియ గోవింద ద్వారకావాసిని కృష్ణ గోపీ జనప్రియ కౌరవై పరిభూతాం మాం కిం న జానాసి కేశవ కౌరవై పరిభూతాం మాం కిం న జానాసి కేశవ కృష్ణ కృష్ణ మహాయోగిన్ విశ్వాత్మన్ విశ్వభావన కృష్ణ కృష్ణ మహాయోగిన్ విశ్వాత్మన్ విశ్వభావన కౌరవార్ణవమగ్నాం మాం కౌరవార్ణవమగ్నాం మాం ఉద్ధరస్వ జనార్దన ఉద్ధరస్వ జనార్దన. ఆవిడ హృదయం అంతా అర్పించి ప్రార్థించింది. అప్పుడు ఆకాశం నుంచి వచ్చినట్టుగా చీరలు వచ్చాయి. దుర్యోధనుడు ఒలుస్తూనే ఉన్నాడు, ఆ చీర అలా అవడమే లేదు, అది ఎన్ని వేల గజాలు ఉందో తెలియదు. వీడు చేతులు లాగి ఊరుకున్నాడు. ఇంకా ఆవిడ ఒంటి మించి చీర బయట రాలేదండి. అది భక్త రక్షణ. అది అలా జరిగింది. ఇందులో ఓ చమత్కారం ఉంది. ఈ ప్రార్థన చేయడానికి కృష్ణుడు రావడానికి ఒక అరగంట పట్టింది.
అంతసేపు ఇప్పుడు క్షోభ అనుభవించి తన్ను తాను కాపాడుకునే ప్రయత్నం చేసింది, కొంగు పట్టుకుని పాపం అంతమందిలో. అరణ్యవాసంలో జోదం అయిపోయాక అరణ్యవాసం కదా, అక్కడ పాండవులు అరణ్యవాసంలో ఉన్నారని కృష్ణుడు పలకరించడానికి వెళ్ళాడు. బంధువులు బాధలో ఉంటే వెళ్ళాలి కదా. వెళ్ళేటప్పుడు ఊరికే వెళ్ళా, the great problem సత్యభామను తీసుకుని వెళ్ళాడు అక్కడికి. ప్రాబ్లమెటిక్ క్యాండిడేట్. ఈవిడ వెళ్ళి ద్రౌపదీదేవిని కూర్చోబెట్టి, నేను కృష్ణుణ్ణి వశం చేసుకున్నట్టు నా వల్ల కావట్లా, ఐదుగురు మొగుళ్ళని ఎలా వశం చేసుకున్నావు? ఇప్పుడు ఈవిడికి ఈ సమాచారం అవసరమా అండి? ఎంత దేవుడు పెళ్ళాలైనా ఎవడు బుద్ధి వాడిదే. అర్జెంటుగా అరణ్యవాసంలో వాళ్ళు చస్తుంటే పన్నెండేళ్ళు తిండి తిప్పలేక ఆకులు అలములు తిని ద్రౌపది ఆవిడేమో జుట్టు విరబోసుకుని నాకు అవమానం జరిగింది, నాకు వస్త్రాపహరణం జరిగిందని ఆవిడ ఏడుతుంటే నువ్వు మొగుణ్ణి ఎలా వశం చేసుకున్నావు? మానసరోవరం నుంచి ఒక కొంగ వచ్చిందిరా, మానసరోవరం నుంచి ఏదో హైదరాబాదులో ఉండే అదో మురికి చెరువులు హుస్సేన్ సాగర్ పక్కకి వెళ్ళి ఎక్కడో బాలింది అది. మానసరోవరం కదా, అది అద్భుతంగా చూశాలు చూస్తుంది. అక్కడికి రాగానే ఈ ఇక్కడుండే కొంగలు, ఇక్కడుండే పక్షులు ఇవి పక్కన చేరి ఎక్కడి నుంచి వచ్చా, ఎక్కడి నుంచి వచ్చా మానసరోవరం. అక్కడ విశేషాలు ఏమిటంటే, మానసరోవరం అంటే ఏమిటనుకుంటున్నారు? బంగారు పద్మాలు ఉంటాయి, వెండి కలువలు ఉంటాయి, పార్వతీ పరమేశ్వరులు విహారానికి వస్తాయి. అవన్నీ సరే, నత్తగులలు ఉంటాయా ఉండవా అన్నాయట. వీళ్ళ గొడవ వీళ్ళదే. హుస్సేన్ సాగర్లో తిరిగే పనికిమాలిన కొంగలకి నత్తగుల్లలు కావాలి, పార్వతీ పరమేశ్వరులు అక్కర్లేదు. అలాగే వాళ్ళు చచ్చి చెడి నానాయాతన పడుతున్న ద్రౌపదీదేవిని కూర్చోబడదు, పెద్ద ఘట్టం భారతంలో ద్రౌపదీ సత్యభామ సంవాదం అని. మొగుండి ఎలా వశం చేసుకున్నావు? ఇప్పుడు ఏం చెప్పాలి? మందెట్టేశాను, మాకెట్టేశాను, డ్రగ్గెక్కించేశాను బాగా అని చెప్పాలి. ఇప్పుడు ఆవిడ ఏం చెప్పాలా? వాళ్ళ ఎందు నాకు ఉండే ప్రేమ వల్ల వాళ్లే వశులై ఉన్నారు, నేను ఎవరినీ వశం చేసుకోలేదని చెప్పింది ద్రౌపదీదేవి ఉత్తమ సాధ్వి. అందుకే పంచమహాపతివ్రతంలో ఆవిడ పేరు చేర్చారు. ఉదయాన్నే ద్రౌపదీదేవిని తలుచుకుంటే పుణ్యం అని చెప్పారు. ఆవిడ ఏ భర్తకి మందు పెట్టలేదు, ఎవరి మీద పెత్తనం చేయలేదు. భర్తకి చేయాల్సిన పనులు నేను స్వయంగా చేస్తానని చెప్పిందమ్మా. ఆధునిక మహిళలు గ్రహింతురుగాక, భర్తకి చేయాల్సిన పనులు మనం చేయాలి. అక్కడ పెట్టాను తిను, అక్కడ పెట్టాను పోసుకో, అక్కడ పెట్టాను ఆర్డర్ పెట్టుకో అనడానికి కాదు పెళ్ళము మొగుడు. ఇక్కడ అన్నం పెట్టేవాళ్ళు లేరు, ఈవేళ ఆర్డర్ పెట్టేవాళ్ళు ఎక్కువయ్యారు. నాకు పిజ్జా పెట్టాను, నీకు బర్గర్ పెట్టమంటావా? నాకు మాసికం పెట్టుకున్నా నీకు దద్దినం పెట్టమంటావా? ఇదే ఎందుకంటే భార్యాభర్తలు స్వయంగా చెయ్యాలంటే భర్త కూడా చేయొచ్చునమ్మా, భర్త కూడా చేయొచ్చు. ఇందులో భేదాలు ఉండవలసిన పనేం లేదు ఇక్కడ. ఆవిడ కాఫీ గ్లాసు కలిపి అక్కడ పెట్టిందండి. ఈ ఆవిడేదో ఉండి కాఫీ అని పిలిచి ఆ రెండు గ్లాసులు మనం తెచ్చి అక్కడ పెట్టి రా అన్నాం అనుకోండి, ఎంత సంతోషిస్తుందండి భార్య. నేను మొగాడు, నేను ఎందుకు తేవాలి? అయితే నువ్వు మొగాడైతే కాఫీ తాగడం మానాయి, అది ప్రేమ. అయ్యో నేను తెచ్చుకుంటాను కదా అంటుంది భార్య. అంటే పోన్లే నువ్వేదో పనిలో ఉన్నావు కదా తెచ్చాను, నీతో కబుర్లు చెప్పడం నాకు ఆనందం అంటే సంతోషిస్తారండి. అనుభవమే చెబుతున్నాను. మా ఇంట్లో కాఫీ కలపకుండా రెండు గ్లాసులు నేనే పట్టుకొచ్చి అక్కడ పెడతాను, నేనే పెడతాను అక్కడ.
తేలేదని కాదు, వంటింట్లో వాళ్ళకు వంద పనులు ఉంటాయి, అక్కడేవో తొడవాలి, కడగాలి, ఏవో ఉంటాయి. అవి అయితే కానీ రారు, ఈ లోప కాఫీ చల్లారిపోతుంది. అందుకే నేనే రెండు గ్లాసులు పెట్టి అక్కడ పెట్టేసి ఆవిడ అక్కడ మహారాణిలాగా సోఫాలో కూర్చోగానే శారదాదేవి గారు తీసుకోండి అని ఇస్తాను నేను స్పష్టంగా. అయ్యో పాప మొగుడు చేసి చేయించుకున్న పోన్లే ఏమైంది ఇప్పుడు అంటాను నేను. సంసారం అంటే అంతే. ఇందులో అహంకారం రావాలా ఇక్కడ? ఇక్కడ మనకు వంద పనులు చేస్తుంది ఆవిడ. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నంటే ఆవిడ కారణం కాదా? ఆవిడ పెట్టిన తిండి కాదా? ఆవిడ చేసిన ఏర్పాట్లు కాదా? ఆవిడ అందించిన సహకారం కాదా? లేకపోతే ఎలా మాట్లాడతామండి? అరిచి అరిచి వచ్చారు, ఏమన్నా తిన్నారా ఉంటుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళగానే ఏదో సిద్ధం చేస్తుంది, అక్కడ పొద్దున్న తెల్లారగానే ఏదో సిద్ధం చేస్తుంది. మరి ఇవన్నీ చేసేటప్పుడు మనము చేయాలి కదా. అదే దేవతల నుంచి మనం నేర్చుకోవాలి ఖచ్చితంగా. అందుకని ద్రౌపది ఏం చెప్పిందంటే, నేనేమీ చేయలేదు, వాళ్ళకి కావలసిన సపర్యలు, స్నానానికి కావలసినవి కానీ భోజనానికి కావలసినవి కానీ అన్నీ నేనే స్వయంగా చేశా, సర్వెంట్ మైడ్ అని నేను పెట్టలేదు అని చెప్పింది. ఇక్కడ ఆ పనులు సొంతంగా చేయాలి, అప్పుడే ప్రేమ మనుషుల మధ్య పెరుగుతుంది. ఇవాళ డైవర్స్కి కారణం ఏమిటంటే ఏ పనులు సొంతంగా చేయలేరు, డబ్బులు బాగా బలిసిపోయి ఎక్కువైపోయి నలుగురు పని మనుషులు పెడతారు ఇంట్లో. ఇక్కడ ప్రతి దానికో సర్వెంట్. అప్పుడు అనుబంధం వాళ్ళతో ఉంటుందండి, మనతో ఉండదమ్మా ఖచ్చితంగా. పిల్లల్ని కూడా పెంచడానికి ఓ మనిషి. మనం ఏం చేస్తాం ఇక్కడ? గాడిదలు కాసుకుంటామా? పిల్లల్ని పెంచడానికి ఓ మనిషి, నన్ను మన్నింతురు కాక బుద్ధి జ్ఞానం ఉందా లేదా? పిల్లల్ని పెంచడానికి మనిషి ఏమిటండి? పిల్లల్ని బయటికి తీసుకెళ్ళడానికి మనిషి. మనం తీసుకెళ్ళమా? వాడు ఆ తీసుకెళ్ళిన మనిషిని ప్రేమిస్తాడండి, నిన్నెందుకు ప్రేమిస్తాడు వాడు? ఆ మాత్రం ఖాళీ కూడా లేదా? అంత సంపాదించాలా? అంత అవసరమా? ఆలోచించండి గంభీరంగా ఈ విషయాన్ని. సత్యభామ ద్రౌపది సంవాదం అందుకే చెబుతున్నాను నేను. అది అలా అట్టు పెట్టండి. ఆవిడ ఏదో చెప్పింది, ఇప్పుడు సర్లే ఈవిడ నచ్చదుగా అటువంటివి పెత్తనమే ఎంతసేపు అను. ఆవిడ దారిని ఆవిడ వెళ్ళింది, ఆ క్యారెక్టర్ అయిపోయింది, వదిలేయండి. ఇక్కడ ద్రౌపదీదేవి కృష్ణుడిని అడిగింది, కృష్ణ ఎంత బాధపడ్డానో తెలుసు కదా, ఏడిస్తే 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 అరగంట వరకు రాలేదు కదా, ఈ లోపు ఏమన్నా జరిగితే నా గతి ఏమిటయ్యా అంది. ఈయన చాలా చమత్కారి, ఎవరితో ఏం మాట్లాడతాడో తెలియదు. నువ్వేమన్నావు ఓసారి శ్లోకం మళ్ళీ చదువు అన్నాడు. ఆవిడ గుర్తులేదు. గోవింద ద్వారకావాసిన్ కృష్ణ గోపీజన ప్రియా కౌరవై పరిభూతాం మాం ఉద్ధరస్వ జనార్దన. అదిగో చూడు, ద్వారకావాసిని అన్నావు కదా, నేను ద్వారకలోనే ఉన్నానని అంతటా లేనని నీ అభిప్రాయం. అందుకని ద్వారక నుంచి రావాలని ట్రాఫిక్ జామ్ ఎక్కువైందమ్మా, రావడం కష్టం. హైదరాబాదులో ఉండు అర్థం అవుతుంది. ద్వారకావాసిన్ అన్న నన్ను పిలవడానికి అదొక్కటే దొరికిందా నీకు పదం? నేను ఒక ఊళ్ళో కూర్చుంటాను ఆధార్ కార్డు పట్టుకుని, నేను దేవుణ్ణి అనే భావనే నీకుంటే వెంటనే రమ్మనాలి, వెంటనే వచ్చేవాడిని. ద్వారకావాసిని అన్నావు, ద్వారకలో దూరు కూర్చున్నాను గేట్లు వేసుకుని.
కారెక్కాను, ముందుకెళ్ళలేదు, నేనే చేయమట. ఇది భగవంతుడి యొక్క ఆలోచన. అంత చిత్తశుద్ధి ఉండాలి. అయ్యో బాబోయ్ ఇదా పొరపాటున అన్న. మరి ఎప్పుడు వచ్చాడు? ఆ రెండో శ్లోకం చెప్పమ్మా అన్నాడు వెంటనే. విశ్ కృష్ణ కృష్ణ మహాయోగిన్ విశ్వాత్మన్ విశ్వభావన కౌరవార్ణవ మగ్నాం మాం ఉద్ధరస్వ జనార్దన. రెండో ప్రార్థనలో ఏమన్నావమ్మా? కృష్ణ కృష్ణ మహాయోగి విశ్వాత్మ, విశ్వమే నీ ఆత్మ, విశ్వభావన, విశ్వమంతా నిండి ఉన్నవాడా రమ్మన్నావు కాబట్టి నేను వచ్చాను, అంతే లెక్క. నువ్వు నాకు ఊరు తగిలించి, పేరు తగిలించి, మగతనం తగిలించి, ఆడతనం తగిలించి, ఈ అధ బ్యాడ్జీలన్నీ తగిలిస్తారు ఏడు పట్టుకొచ్చి ఇక్కడ. ఇవన్నీ తగిలిస్తే నేను భక్తుల్ని కాపాడను. అంతటా ఉన్నాను, నీ ఇంట్లో ఉన్నాను, నీ ఒంట్లో ఉన్నాను అంటే ఖచ్చితంగా కాపాడుతాను, వెంటనే కాపాడుతాను. అందుకని నాకు Aadhaar card, I D card, PAN card ఇస్తారేమిటి భక్తులు ఇక్కడ? మన పుణ్యక్షేత్రాలంటే ఇవేనండి, ఆధార్ కార్డు, ఐడి కార్డులు. కృష్ణుడు ఎక్కడుంటాడు? గురువాయూరప్ప దగ్గర ఉంటాడు. నీ గుండెల్లో ఉండడా? వెంకటేశ్వర ఎక్కడ ఉంటాడు? తిరుపతిలో ఉంటాడు. నీ ఇంట్లో ఉండడా? శివుడు ఎక్కడ ఉంటాడు? కాశీలో ఉంటాడు. నీ కంకాళంలో ఉండడా? ఏమిటా అజ్ఞానం? మనం అక్కడికి వెళ్ళిపోతాం. ఇక్కడ ఇవి మానేసి మన ఇంట్లోనే మన ఒంట్లోనే ఉన్నటువంటి భగవంతుణ్ణి అర్చన చేయాలమ్మా. ఖచ్చితంగా వెంటనే రక్షణ దొరుకుతుంది, వెంటనే దొరుకుతుంది. అడగడం ఆలస్యం. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట అంటే అర్థం అది. అది చెప్పాడు. ఇంకో గమ్మత్తు చెబుతా. ఆవిడ వెళ్ళిపోయింది, ధర్మరాజు వచ్చాడు. వాడి బాధ వాడిది కదా, తప్పు చేసేటప్పుడు వాడికి దేవుడు గుర్తురాడు, ఫలితం అనుభవించేటప్పుడు గుర్తొస్తాడు. ద్రౌపది అక్కడ లేదు, ఎవరు లేరు. ధర్మరాజు కూడా అడుగుదామనిపించి, కృష్ణ మాకు బంధువు, నువ్వు దేవుడివి, నేను పేకాడేటప్పుడు నన్ను ఎందుకు కాపాడలేదయ్యా అని అడిగాడు. అంటే పేకాట ఈయన ఆడేస్తాడు, ఆయన కాపాడాలి అంటే మంచి మొక్కలు వచ్చేలాగా, షో ఈయనకే అయ్యేలాగా, అవతల వాళ్ళకి కౌంటర్ అవతల వాళ్ళకి కౌంట్ అయ్యేలాగా చే అంటే ఇవన్నీ విశేషాలు మీకెలా తెలుసు అనకండి, ఫ్రెండ్స్ చెప్పారు. అవతల వాళ్ళకి కౌంట్ అయిపోవాలి, ఈయనకి షో అయిపోవాలి. దేవుడు ఉన్నది ఇదిగా, కానీ ఎవడు పిచ్చివాడికి. ధర్మరాజు వెళ్ళి మా ఆవిడ కాపాడవు సంతోషం అంటలేదు ఆయన, నన్ను పేకాడేటప్పుడు కాపాడు ఉండాలి అంటే అప్పుడేమన్నా తెలుసా, పక్కకి రమ్మని, ద్రౌపది వినకూడదు కదా, నేను ద్వారకలో లేనయ్యా అన్నాడు. ఆవిడేమో ద్వారకలో ఉన్నాను అన్నాడు ఆవిడతోటి. నేను ద్వారకలో లేనయ్యా, శర్భశాలుడని ఒక రాజే, వాడు రాక్షసుడు, వాడు విమానం మీదే తిరుగుతాడు, వాడితో యుద్ధం కోసం వెళ్ళాను నేను, ఆరు నెలలు యుద్ధం చేయాల్సి వచ్చింది, ద్వారకలో లేకపోవడం వల్ల నిన్ను కాపాడలేదు అన్నాడు. అంటే ధర్మరాజు ఆశ్చర్యపోయాడు, ద్వారకలో లేడంటే అర్థం అది కాదండి. వ్యాసభారతానికి నీలకంఠ దీక్షితులు గారని మహానుభావుడు వ్యాఖ్య రాశాడు. ఆయన రాస్తాడు అక్కడ అద్భుతమైన వ్యాఖ్య. ద్వారక అంటే ద్వారకా నగరం కాదు, ధర్మ కృష్ణుని యొక్క అభిప్రాయం నవద్వారే పురే దేహే, మన శరీరమే పెద్ద ద్వారక, అందులో గుండెల్లో ఉండేది కృష్ణ పరమాత్మ.
ద్వారములు కలిగిందే కదా ద్వారక. శరీరంలో తొమ్మిది ద్వారాలు ఉన్నాయా లేదా? ముక్కు రెండు రంధ్రాలు, నోరు ఒక రంధ్రం, చెవులు రెండు రంధ్రాలు, కళ్ళు రెండు రంధ్రాలు, మన మలమూత్ర విసర్జన రంధ్రాలు రెండు ఉన్నాయి. తొమ్మిది ఉన్నాయా లేదా ఇక్కడ? ఈ తొమ్మిది రంధ్రాలతో ఉన్న నీ శరీరమే ద్వారక. నేను ద్వారకలో లేనయ్యా అని కృష్ణుడు అనడం ఏంటంటే, వెర్రి మనిషి, ద్రౌపది స్మరించిందయ్యా, నువ్వు స్మరించలేదు, అందుకే నిన్ను కాపాడలేదు నేను అని. పైగా చమత్కారంగా ఓ మాట అంటాడు అక్కడ కృష్ణుడు వ్యాసభారతంలోనే, నువ్వు స్మరించి ఉంటే నిజంగానే నీకే షో అయ్యేది, అవతల వాళ్ళకి కౌంట్ అయ్యేది అన్నాడు. అది కూడా చెప్పాడు. అంచేది ఇప్పుడు దుర్వ్యసనాలు మానలేని వాళ్ళు కూడా దయచేసి భగవత్ స్మరణ మానకండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది, ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఒక ఏదో ఒకటి మానేయాలి కదా, దేవుణ్ణి దోషేయకండి. దుర్వ్యసనం అలా ఉండండి, మన కర్మ అంటూ ఉండండి, అంటూ ఉండండి, అంటూ చుక్కేసినప్పుడల్లా కేశవ, చుక్కేస్తే మళ్ళీ కేశవ అంటే రెండు సీసాలకైనా మానేస్తావయ్యా మహానుభావ, చుక్కేస్తూ కేశవ అని ఎలా అంటావు? ఇంట్లో వాళ్ళైనా తిడతారు, అసలు చుక్కైనా మానే కేశవైనా మానే, దరిద్రం మానేస్తాడు. దుర్వ్యసనం మానేయాలి కానీ దైవస్మరణ మానేయకూడదండి. ఎందుకంటే మన విప్రనారాయణ కథ విన్నాం కదా, అన్ని కబుర్లు చెప్పినవాడు ఆడాళ్ళు వస్తారేమో అని మొక్కలు పెంచడం కూడా మానేసినవాడు దేవదేవి వల్ల పడ్డాడు, వాడి కర్మ కాకపోతే. కానీ వాడిని కాపాడాడే లేదా? ఎన్ని దుర్వ్యసనాల పాలైనా, ఎంత అప్పుల పాలైనా భగవంతుడు కాపాడతాడు ఖచ్చితంగా, అనుమానమే లేదు అందులో. కానీ మళ్ళీ చెయ్యను అనేటువంటి భావన ఉండాలి. అందుకని ద్రౌపదిని ఎందుకు వెంటనే రాలేదు అంటే ద్వారకలో ఉన్నాను అన్నాడు. ఈయన ఈయన నన్నెందుకు కాపాడలేదు, ద్వారకలో ఉండిపోయానయ్యా, ద్వారకలో లేనయ్యా అన్నాడు. ఆయన మాటలు అంత చమత్కారంగా ఉంటాయి. అది భగవంతుడు. అందుకని ద్వారకా నాయక ద్రౌపదీ రక్షక.